Hi friends, hello. ఇవాళ మనము పర్ఫెక్ట్గా మొలకలు ఎలా కట్టుకోవాలో చూద్దాం. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఉండే డే టు డేలో మొలకలు తినడానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు. కావున మనము రెగ్యులర్గా మొలకలు కట్టుకోవాలంటే ఇది ఒక పెద్ద టాస్క్గా అనుకోవచ్చు. అందుకోసం ఈజీ వేలో మనము పర్ఫెక్ట్గా మొలకలు ఎలా కట్టుకోవాలో చూసేద్దాం. పూర్తిగా మొలకలు రాకోకుండా కొద్ది కొద్దిగా మొలకలు వచ్చి మనం ఎప్పుడైతే పెసలు తిన్నామో అప్పుడు మనకు గ్యాస్ ఫామ్ అయ్యి మనకు సరిగ్గా డైజెషన్ అవ్వదన్నమాట. అందుకు పర్ఫెక్ట్గా మొలకలు కట్టి ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చో చూద్దాం. ఇంకా రెగ్యులర్గా మొలకలు తినేవాళ్ళు మామూలుగా ఉండే వాళ్ళకంటే టెన్ ఇయర్స్ యంగ్గా కనిపిస్తారని మీకు తెలుసా?
ప్రతి చిన్నదాన్ని ఐరన్ లోపాన్ని కూడా మనం మందులతో కాకోకుండా ఇలా ఇంట్లో తయారు చేసుకున్నటువంటి మొలకలతో, రకరకాల ధాన్యాలతో మనం సరిదిద్దుకోవచ్చు. ఇంకా బరువు తగ్గించుకోవాలంటే కూడా రెగ్యులర్గా మనం మొలకలు తీసుకోవడం చాలా అవసరం. ఇక మనము మొలకలు తయారు ఎలా చేసుకోవాలి అనేది ఈజీ వేలో ఇవాళ అయితే మీకు చూపిస్తున్నాను. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ పెసలు అయితే తీసుకున్నాను. ఇందులో దుమ్ము ధూళి అనేది ఏమీ లేకోకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత మంచినీళ్ళు వేసి ఒకటికి రెండు సార్లు ఇలా పదే పదే బాగా రుద్దుతూ కడుక్కోవాలి. కడిగిన తర్వాత పెసలకు రెండింతలు నీళ్లు పోసి నాననించుకోవాలి. నైట్ ఎనిమిది గంటలకు పెసలు నానబెట్టామంటే ఉదయం ఎనిమిది గంటలకు పర్ఫెక్ట్గా పెసలు అనేటివి నానుతాయి అన్నమాట. అంటే పన్నెండు గంటల కంటే ఎక్కువ పెసలను నానబెట్టకూడదు. ఎక్కువ నానబెట్టామంటే మొలకలు అనేవి సరిగ్గా రాకోకుండా గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి.
ఇలా మనం కంప్లీట్గా మొలకలను నానబెట్టుకున్న తర్వాత నానినటువంటి నీళ్లను ఒక గిన్నెలో వడవార్చుకోవాలి. ఇలా వడగట్టుకున్నటువంటి నీళ్లను పారివేయకోకుండా మొక్కలకు పోసుకున్నామంటే మంచి పోషకాలు అంది మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. తర్వాత అందులోనే ఇంకొకసారి మంచి నీళ్ళను పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఒక్క చుక్క నీరు కూడా లేకోకుండా అందరికీ అందుబాటులో ఉండేటటువంటి ఇలాంటి ఒక గిన్నెను తీసుకొని, జాలరిని తీసుకొని అందులో పెసలను వడగట్టుకోవాలి. పెసలను వడగట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయండి. ఎందుకంటే అందులో ఉన్న చెమ్మ మొత్తం ఆరిపోయిందంటే తేమ అనేది లేకోకుండా శుభ్రంగా ఉంటుంది. తేమ అనేది ఎక్కువ ఉందంటే ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది. తేమ ఆరిపోయిన తర్వాత ఇలాంటి ఒక బౌల్ని తీసుకొని గాలి తగలకోకుండా దాని మీద ఒక ప్లేట్ని క్లోజ్గా ఉంచేసేయండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ చేసే పొరపాటు ఏంటంటే, మనము పన్నెండు గంటలు నానబెట్టుకున్నాము, అదేవిధంగా నైట్ ముడి కట్టామంటే ఉదయమే తీసేస్తారు. అంటే మొలకల్ని కూడా ప పన్నెండు గంటలే కడతారనమాట. అలా కాకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలా మొలకలు కట్టి ఉంచామంటే పర్ఫెక్ట్గా ప్రతి ఒక్కటి మొలకలు అనేటివి వస్తాయి. ఒక్క గింజ కూడా మిస్ అవ్వకోకుండా అన్నీ మొలకలు వచ్చేస్తాయి. చూడండి, ఎంత నీట్గా పర్ఫెక్ట్గా మొలకలు వచ్చాయో, ఎంత పొడుగ్గా ఉన్నాయో చూసారా మీరు. ఇలా కనుక మీరు మొలకలు తీసుకున్నారంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఒక్క గింజ కూడా మిస్ అవ్వకోకుండా ప్రతి ఒక్క గింజ మనకు మొలకలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇరవై నాలుగు గంటలు ఇలాగే గాలి తగలకుండా వదిలేశారంటే మనకు ఒక వన్ వీక్ పాటు యూజ్ చేసుకోగలిగే మొలకలు అనేటివి రెడీ అయిపోతాయి. వీటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడల్లా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.